అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా తన పేరు తను పలకటానికి కూడా రెండు సార్లు టైం ఎందుకు తీసుకున్నారంటారు? ఒకసారి చూస్తే వైఎస్ జగన్మోహన్ అనే నేను అంటున్నారు, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటున్నారు కదా, ఎందువల్ల అంటారు ఈ తడబాటు జగన్మోహన్ రెడ్డికి?
ఈ రెడ్డి అనే పేరుని ముద్రగడకి అద్దెకిచ్చారు, అమ్మ అమ్మారు అనేది నాకు అర్థం కాల. అందుకని చెప్పి జగన్ మోహన్ అనే పేరైతే చెప్పారు. అతను అన్నాడు కదా, పవన్ కళ్యాణ్ గనక పిఠాపురంలో గెలిస్తే నా పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అన్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని తీసుకుని వెళ్ళి ముద్రగడకి ఇచ్చాడు కాబట్టి ఇతను జగన్మోహన్ అనే మాత్రమే చెప్తున్నాడు అంతే.
అదేంటి
ఇక్కడ రెడ్డి తీసుకెళ్ళి అక్కడ తగిలించుకున్నారు.
మరి రెండోసారి చెప్పాడుగా, రెండోసారి చెప్పాడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని.
మా రెడ్లు వేరే ఉంటారు అనే విధంగా మాట్లాడాడు. అది పరిస్థితి. వాళ్ళు ఎట్లయినా మాట్లాడతారు.
సార్, అసెంబ్లీలో సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసేదాకా కూడా ఎందుకని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉండలేకపోయాడు అంటారు?
ఫైల్స్ ఫైల్స్
ఏంటి బయట ఫైల్సా?
బయట ఫైల్స్ కాదు, ఒంట్లో ఫైల్స్. కూర్చోలేక ఇంక అన్నీ మీకు చెప్పాలా ఏం చెప్పండి.
అదేంటండి అసలుకి? ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా వచ్చినప్పుడు మరి కూర్చొని వికటాటహాసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు అదే ఐదు నిమిషాలు కూడా అసెంబ్లీలో ఎందుకని కూర్చోలేకపోయాడు? దీనికి సమాధానం చెప్పగలరా మీరు?
అప్పుడు ఆఫీస్లో ఫైల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఒంట్లో ఫైల్స్ ఉన్నాయి, అదే తేడా. అది అప్పుడు ఆఫీస్ ఫైల్స్లో బిజీగా ఉన్నా, ఇప్పుడు ఒంట్లో ఫైల్స్తో కూర్చోలేకపోయా. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే అసెంబ్లీని వదిలేసి పులివెందుల కాన్స్టిట్యున్సీకి, అంటే ఒక సాధారణ నేను ఒక సాధారణ ఎమ్మెల్యేని అనుకొని ఆయనకు ఆయనే అసెంబ్లీ సమావేశాలు డుమ్మా కొట్టాడు అనుకోవచ్చు అంటారా ఆయన వెళ్ళిపోయిన విధానం చూస్తుంటే?
మరి అంతే కదా. అది గౌరవ సభ కాదు కౌరవ సభ అన్నాడు, ఇక అందుకని వెళ్ళిపోయాడు అంతే.
కౌరవ సభ.
అది కౌరవ సభ అంట, గౌరవ సభ కాదంట, అందుకని నచ్చక వెళ్ళిపోయాడు. అది
మరి గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు అది కౌరవ సభ, నేను గౌరవ సభగా మారిన తర్వాతే వస్తా అన్నారు. ఇప్పుడు అది గౌరవ సభగా మారిందంటారా?
అంటే అది TDP కి గౌరవ సభ, వైఎస్ఆర్సీపీకి కౌరవ సభ.
ఎందువల్ల అంటారు? ఎందువల్ల అంటారు?
అసలు కౌరవులు వైఎస్ఆర్సీపీ వాళ్ళే కదా. నూట యాభై ఒక్క మంది కౌరవులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్నారు. ఇప్పుడు అది గౌరవ సభగా మారిన తర్వాత వాళ్ళు ఇట్లా రివర్స్గా మాట్లాడుతున్నారు. అసలు రివర్స్ పాలనే వాళ్ళది కదా, అందుకని అట్లా మాట్లాడుతున్నారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఏదైతే కనుక ఫర్నిచర్ ఉందో దాని కాస్ట్ ఎంతో చెప్పండి, ముష్టి పడేస్తామని చెప్పి మరి కొడాలి నాని మాట్లాడుతున్నాడు కదా.
వాడిని చెప్పు తీసుకుని కొట్టాల. ఇంతకుముందు కోడెల శివప్రసాద్ గారిని ఒక స్పీకర్గా చేసిన పల్నాటి పులి లాంటి కోడెల శివప్రసాద్ గారు చనిపోవటానికి వీళ్ళే కారణం. ఈరోజు ఎంత ఖర్చు అయిందో డబ్బులు బారేస్తామని చెప్తుంటే ఎట్లా వదిలిపెడతారు ఇప్పుడు? అందుకని వీడి మీద వాలంటీర్లు అందరూ కలిసి కేసు పెట్టారు గుడివాడలో. ప్రతి ఒక్కళ్ళ మీద కూడా కేసు పెట్టడం అయితే జరిగిన మాట వాస్తవం. అది ఏం మాట్లాడతాడు ఇంకా? ఎప్పుడు లోపలికి వెళ్తారో? వైసీపీ వాళ్ళందరూ బా వెళ్తున్నారు. ఇప్పుడు నిన్న వర్రా వర్రగాడిని కూడా భారతి గారి పిఏగా పిఏని కూడా అరెస్ట్ చేయటం జరిగింది. కౌంట్ స్టార్ట్ అయింది, గేమ్ స్టార్ట్ అయింది, ఫస్ట్ వికెట్ డౌన్ అయింది.
సరే, అవన్నీ కాదు అసలు ముఖ్యంగా ఈ ఇక్కడ చుట్టూరుతా కొడాలి నాని అంటాం, పిచ్చి పిచ్చి అబద్ధాలు చెబుతున్నారు, దాని రేట్ ఎంత చెబితే కనుక ముష్టి పడేస్తామంటూ ఆయన మా భాష ఎందుకని మార్చుకోలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు. ఇంకా
ఆడికి నోటి దూల ఇంకా తగ్గల, ఇంకా అధికారంలో ఉన్నాం అనుకుంటున్నాడు. అంకుశం సినిమాలో ఏ కోటింగ్ అయితే పడిందో విలన్కి ఆ విధంగా కోటింగ్ పడాల. ఏదో క్యాన్సర్ ఉంది, వాడు ఎప్పుడు పోతాడో తెలియదు అని చెప్పి ఇంకా ఊరుకు. అరే పిల్లోడైన దర్శిత్ వస్తేనే భయపడ్డావు, ఈ ఊడ్రా నీ మాటలకు భయపడేది. ఇంకా ఇంకా అసలు ఎప్పుడు పైకి పోతావో తెలియదు, ఎప్పుడు జైలుకు పోతావో తెలియదు. ఇంక ఈడు మాట్లాడాలి ఇంకా.
ఋషికొండలో కట్టిన బిల్డింగ్ ఏదైతే ఉందో అది ప్రభుత్వ సొమ్ముతో కట్టింది, ప్రభుత్వానిది. దాన్ని ఎవరికైనా అద్దెకిచ్చైనా సరే ఆదాయం రాబట్టొచ్చు. అది తెలియకపోతే మమ్మల్ని అడగండి, మేము చెబుతామంటూ రోజా ఇచ్చిన సలహాని అసలు ఎలా చూడాలంటారు?
ఎవ ఎవరికి అద్దెకి ఇయ్యాలి రోజా? మసాజ్ టేబుల్ పెట్టావు, ఓయే రూములకి ఇయ్యాలా చెప్పు? మహా మసాజ్ టేబుల్స్ పెట్టావంటే ఇంకా అర్థమైంది, ఓయే రూములకి ఇవ్వమనేగా. మరి అదే కదా చెప్తుంది, ఎవరికి అద్దెకి ఇయ్యాలంట?
ఎవరికైనా ఫైవ్ స్టార్ హోటల్కి సెవెన్ స్టార్
వీడు చేసిన దరిద్ర పనులు సేమ్ అలాగే కంటిన్యూ చేయమని చెప్పి అధికార పార్టీకి సలహాలు ఇస్తుంది, పనికి మాలింది. నువ్వేందో నీ బతికేందో ఇక అన్నీ గత ఐదు సంవత్సరాలుగా మేము మాట్లాడాం, ఇంకా ఆ దరిద్రాలు ఎందుకు, ఇక నీ గురించి ఇక మాట్లాడడం అనవసరం అనుకున్నా కూడా మాట్లాడాల్సి వచ్చింది. అది నా బాధ.
కాదు. ఇప్పుడు ఒక మీరన్నారు ఓయో రూమ్ అని, ఓయో రూమ్ కూడా అసలుకి నాకు అర్థం కావట్లేదు. మూడు సెంట్లలో బాత్రూమ్ ఏంది, దాంట్లో అసలుకి ఈ ఈ సెటప్ ఏంటంటే అసలుకి?
మరి ఆ నాలుగున్నర కోట్లు అక్కడ అంత కాస్ట్లీగా రిచ్గా కూర్చుంటే, రిచ్గా ఉంటే కానీ రాదనుకుంటా.
అవును, సముద్రం వ్యూ ఏంది దాంట్లోంచి బాత్రూంలోంచి?
ఇప్పుడు తాజ్మహల్ ఎందుకు కట్టాడు? ప్రియురాల కోసం. ఇప్పుడు ఎక్కడైనా కూడా తనకి నచ్చింది అంటే అక్కడ ప్యాలెస్ కట్టడం, ఒక డెబ్బై రూములు కట్టడం, ఒక ఐదు కోట్లు పది కోట్లు పెట్టి బాత్రూమ్ కట్టడం, మీరు పేదవాళ్ళకేమో సెంటు సెంటున్నరలో ఇల్లు కడతాడు. ఇంకా తన బాత్రూమ్ చూస్తేనేమో ఒక ప్యాలెస్ టైప్లో అసలు బంగారపు, అసలు చెప్పేది కాదు. ఇంక మరి ఇన్ని దరిద్రాలు అన్నీ కూడా గత ఐదేళ్ళుగా చూస్తున్నామని చెప్పగలను.
బాత్రూంలో అంత పెద్ద కిటికీ ఎందుకు పెట్టారంటారు?
ఏమో అసలు ఆ కిటికీ ఎందుకు పెట్టారో, లేకపోతే బయట నుంచి గాలి రావటానికో, లేకపోతే మరి ఏదన్నా ఇప్పుడు లోపలికి తన వాళ్ళు వస్తే లోపల ఉన్న వాళ్ళని బయట కిటికీలో నుంచి బయటకు తోయటానికో అనేది నాకు అర్థం కావట్లే.
ఇవన్నీ ఇంకో విషయం అయితే గనక మరి దేవినేని అవినాష్ మాట్లాడుతున్నాడు కదా, వీళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారో చూస్తాము అది కూడా అని.
దేవినేని ఎవరు కలిసి ఉంటారంట?
అవినాష్ ఈ కూటమి ప్రభుత్వం ఎంతకాలం కలిసి ఉండిద్దో చూస్తా అంటున్నాడు.
ఈ ఐదేళ్ళు మీరు చేసిన అరాచకాలకు ఒక్కొక్కడు ఎప్పుడు లోపలికి వెళ్తాడో తెలీదు. గుంటూరు కానీ కృష్ణా జిల్లా కానీ ఎక్కడ కూడా వైసీపీ జెండా ఎగరలేదు. దానికి ఏం సమాధానం చెప్తావో వాడు చెప్పాలి సమాధానం. అది
ఏమంటావు మరి జగన్మోహన్ రెడ్డి అయితే కనుక పదే పదే ఎప్పటికీ కూడా అంటుంది ఏంటంటే కనుక ప్రత్యేక హోదా ఎందుకు అడగలేకపోయాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు కదా, ప్రత్యేక హోదా ఎందుకు అడగలేదు అంటున్నారు కదా.
మరి గత ఐదేళ్ళుగా నువ్వు అడిగింది ఏంది? గత ఐదేళ్ళుగా నువ్వు అడిగింది ఏంది? బాబుగారు ప్రమాణ స్వీకారం చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇదే అవకాశం కనుక నాకు వచ్చుంటే కనుక ప్రమాణ స్వీకారంలో చేసే లోపు అంటే చక్రం తిప్పే అవకాశం ఇప్పుడు బాబు గారికి వచ్చింది కేంద్రంలో, ఇదే అవకాశం నాకు వచ్చుంటే కనుక ప్రమాణ స్వీకారం చేసే లోపు ప్రత్యేక హోదా లాక్కొచ్చేవాడిని అంటున్నాడు కదా.
నీకు చెప్పు, నేను లెగిస్తే మొగాడిని కాదు. ఇంకా ఈ మాటలన్నీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు, గత ఐదు సంవత్సరాలుగా ఏం చేసావో అందరూ తెలుసు. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినందుకు మేము ప్రతిపక్షం లేకుండా చేసాము. మా వంతుగా మేము ఇక నీకైతే పదకొండు సీట్లు ఇచ్చాము. ఈసారి అయితే మాత్రం కన్ను మూసి తెరిచేలోపు ఐదేళ్ళు అయిపోయింది, మళ్ళీ నేనే వస్తాను అంటున్నావు.
సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తా అంటున్నాడు కదా TDP ని.
ఆ సింగిల్ డిజిట్ నీకే వచ్చింది చూసుకో. నువ్వు కన్ను మూసి కన్ను తెరిచేలోపు నీ కళ్ళ ముందు నేనే ఉండేది.
అదేంది నువ్వేం చేస్తావు వెళ్ళి, నువ్వేం చేస్తావు?
కళ్ళ ఎదురు మేమే కనపడతాం. ఈ గత ఐదేళ్లుగా మేము ఎంతైతే కష్టపడ్డామో ఆ విధంగా కష్టపడతాం.
ఈ ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని నిద్రపోని తలుచుకోలేదా నువ్వు?
ఈ ఐదేళ్ళు ఇక చర్లపల్లి వన్లో నిద్రపోతాడా, చర్లపల్లి టూలో నిద్రపోతాడా అనేది మీరే చూస్తారు.
ఈ చర్లపల్లి టూ ఏంది మధ్యలో?
టూ ఏంటంటే తాడేపల్లికి సెట్టింగ్ వేశారు కదా, అది ఏంటి అనేది మీకు రేపు తెలుసుద్ది.
రేపు అంటే ఈ ఈ గ్యాప్ ఎందుకంటే రేపు అనేది ఏంది, ఈ చర్లపల్లి టూ దానికి ఈ గ్యాప్కి సంబంధం ఏంది?
రేపు తెలుసుద్ది. మీకు లైవ్లో చూపించాలి కదండి, అదే లైవ్లో చూపిస్తాం అంటున్నా.
రేపు లైవ్లో చూపిస్తానంటారు చర్లపల్లి టూని.
అదే అక్కడికి వెళ్ళి మరీ చూపిస్తాం అది.
ఓకే అయితే.